అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో, అధికార అహంతో చెలరేగిపోతే ప్రజలు ఒక తీర్పు ఇచ్చినప్పుడు, బాబు మీరు పరిపాలనకు పనికిరారు, మీకు మరీ మదము అహము ఎక్కువైపోయింది, సో కొన్నాళ్ళు మీరు తగ్గండి, మళ్ళీ మీలో మార్పు గమనిస్తే అధికారం ఇస్తాము అని చెప్పి గత ఎన్నికల్లో వైసీపీని జనం ఓడించారు. సో ఓడిపోయిన తర్వాత కూడా ఎందుకో వాళ్ళకి జనం పట్ల బాధ్యత, భక్తి రాలేదు, అధికార మదం అహం పోలేదు. స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళు రాజకీయ ప్రత్యర్థుల్ని బెదిరిస్తున్నారో లేదా జనాలను బెదిరిస్తున్నారో అర్థం కావట్లా. సో రాజకీయ ప్రత్యర్థుల్ని బెదిరించాలన్నా సరే ఒక లిమిటేషన్స్, కొన్ని పరిమితులు ఉంటాయి. మరీ లిమిట్స్ దాటకూడదు. లిమిట్స్ దాటితే మాత్రం జనం ఊరుకోరు. ఇక్కడ ఆల్రెడీ సత్తెనపల్లి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించినప్పుడు ఆ మధ్య రెండు నెలల కిందట అక్కడ జరిగిన ఇన్సిడెంట్లన్నీ చూసాం. అక్కడ అప్పట్లో రప్ప రప్ప అనే డైలాగులతో కొన్ని ఫ్లెక్సీలు అవి పెట్టారు, చూసాం. రప్ప రప్ప నరుకుతాం అని చెప్పి పెట్టారు. అప్పుడే ఒక కాంట్రవర్సీ అయింది, వైసీపీ అనేక విమర్శలు ఎదుర్కొంది, అదంతా ఉంది. ఇప్పుడు తాజాగా వాళ్ళకి ఓకే, అదేదో పొలిటికల్ మీటింగు, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్లో రప్ప రప్ప డైలాగులు పెడతారంటే అర్థం ఉంది. ప్యూర్లీ రెచ్చగొట్టడానికి, విద్వేషాలు రెచ్చగొట్టడానికి, ఏదో వీళ్ళ హీరోయిజం చాటుకోవడానికి, వీళ్ళ బలుపు వీళ్ళ అహం తగ్గలేదు అని జనాలకి సంకేతాలు ఇవ్వడానికి మాత్రమే వినాయకుడి ఊరేగింపులో, వినాయక నిమజ్జనం సందర్భంగా కూడా రప్ప రప్ప టూ పాయింట్ జీరో వైఎస్ఆర్ అనే ఫ్లెక్సీలు పెడుతున్నారు. అది ఎక్కడ? కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పెద్దనపాడు గ్రామంలో ఓ గణేశుడి మండపాన్ని ఏర్పాటు చేశారు. సో ఆ వినాయకుడి ఊరేగింపు జరుగుతున్నప్పుడు వెనుక భాగంలో టూ పాయింట్ జీరో రప్ప రప్ప వైఎస్ఆర్ అని రాసి దాని కింద ఎరుపు రంగులో గొడ్డలు కూడా వేశారు. దాని అర్థం ఏంటి? అధికారంలోకి వస్తే జగన్ టూ పాయింట్ జీరో ఉంటుంది, మీ అందరినీ నరికేస్తామని. ఎవరు నరికేస్తారు? జనాలను నరుకుతారా లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు నరుకుతారా? ఏమండి, మీరు ఎప్పుడో మూడున్నరేళ్ళు నాలుగేళ్ళ తర్వాత అధికారంలోకి వస్తే నరికేస్తామని చెప్పి గొడ్డలు చూపిస్తున్నారు కదా, వీళ్ళకి ఇంకో మూడున్నర నాలుగేళ్ళు అధికారం ఉంది కదా, సో వీళ్ళు ఈలో గొడ్డలు తీస్తే అలాగే చేస్తే రాష్ట్రం ఏమవ్వాలి? అది కదా ఆలోచించాలి. ఎక్కడుంది బాధ్యత? ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇటువంటి తిక్క తిక్క పనులు చేసి ఇటువంటి మదం ఇటువంటి అహం చూపించారు కాబట్టి ప్రజలు ఓట్లు వేయలేదు, పక్కన పడి ఉన్నారు. సో ఇప్పుడు ఆల్రెడీ ఇలా అంటే బెదిరించడానికి ప్రయత్నించడం కరెక్ట్ కాదు. ఇప్పుడు మీకు ఓట్లు కావాలి, సీటు కావాలి అంటే ప్రేమతో ప్రజల్ని అభిమానం గెలవండి, ప్రజల ప్రేమ గెలవండి, ప్రజల నుంచి అనుకూలంగా సానుకూలంగా పాజిటివ్ విత్తనాలు నాటండి. ఓకే, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ మీద ఎవరెవరైతే వేధింపులకు పాల్పడ్డారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళని ఏం చేస్తారో చేసుకోండి. కానీ అధికారంలోకి రాకముందే ఇంకెప్పుడో ఎన్నికలు పెట్టుకొని ఇప్పటి నుంచే మేము అధికారంలోకి వస్తే గొడ్డలతో నరికేస్తాం అని చెప్తే మాత్రం అస్సలు ఏ ఒక్కరూ క్షమించరు. అంటే మాకు అధికారం ఇవ్వండి, మేము మీ మీద పగబడతాం, మాకు అధికారం ఇవ్వండి, మేము మిమ్మల్ని గొడ్డలతో నరికేస్తాం, మాకు అధికారం ఇవ్వండి, మేము అలా చేస్తాం ఇలా చేస్తాం అని బెదిరిస్తున్నారు. ఇది ప్యూర్లీ ఈ- ఈవెన్ ఎక్కడ ఒప్పుకోరు. మనదే మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కడా కూడా మాకు అధికారంలోకి వస్తే మేము గొడ్డలతో నరుకుతాము అని బెదిరింపులు అయితే మాత్రం ప్రజలు సీరియస్గా తీసుకుంటారు. సో ఈ ఘటన మీద ప్రస్తుతానికి ఈ ఘటన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా అయ్యాయి. సో దీని మీద పోలీసులు కూడా కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తున్నారంట. Thank you.